సరే, ఓడిపోయినా గెలిచినా మీ మంచి చెడ్లకు, పెళ్లి పేరెంటాలకు, మీ పందిర్లకు, చావు కవర్లకు అన్నిటికీ వచ్చేట నేను బతుకున్నంత కాలం వెల్మల ప్రజల మధ్యలోనే ఉంటా అని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా.
అది వస్తుందా రావట్లేదా? అది చాలేలే. తీసేయి ఇక, తీసేయి. వద్దా? తీసేయి.
మొన్న గోవంతా నవ్వురు, ఒడగొట్టి నవ్వురు.
ఇది పట్టుకో, అవసరం లేదంత వీడియో. ఎందుకు పట్టుకో, వీడియోలు ఇస్తావు, ఇది పట్టుకో.
కోరం పెద్ద నవ్వుతలేదు, ఢిల్లీకి మోడీకి వినబడుతుంది నవ్వుతే.
ఫోటోలు చీ.
అమ్మా మనోళ్ళు కాకపోతే మందోళ్ళారా నీ ఈ పోతలు 20 ఏళ్ళ నుంచి తిరుగుతున్నారు.
ఆగదు కదా, ఆగదు కదా.
మనో ఇదంతా మనోళ్ళు కాకపోతే మందోళ్ళ. 2 సార్లు గెలిపించిన వాళ్ళు వీళ్ళే, ఒకసారి ఓడగొట్టిన వాళ్ళు వీళ్ళే, అంతే కదా. మంది మాటలు నమ్మి మాయపూర్ అంగడి పోయారు వెల్మలోళ్ళు. అబ్బా వెల్మలోళ్ళ మీద, మా ఆడోళ్ళ మీద తులం తులం బంగారం తల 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 మెరుతుండే. బీడీలు పెద్దగా అది తీగే నేను కాదు, నేను చేపిస్తే నన్ను ఎందుకు గంగల పెడతావు? ఆడి మాట నమ్మి తులం బంగారం పెడతాను కానీ జీవన్ రెడ్డి లక్ష ఇస్తుండు, కళ్యాణ లక్ష్మి ఇవైతే వాపస్ పోవు. తులం బంగారం ఇస్తాడట్రా అటు, ఈ 1,00,000 రూపాయలు రుణమాఫీ అంటే 2 లక్షలు ఇస్తారట్రా అటు, ఈ బోనస్ 500 అట్లకి ఇస్తే అట్లిచ్చుట్లా మనోడు అట్ల గంగల పోయినాయి రోడ్ల మీద. నేను బైపాస్ రోడ్ ఎత్తే దాని మీద అట్లనే వేసుకుని నా మీద నా ఈ మీద అట్లు పోసి ఒక్క వెల్మల్ బైపాస్ రోడ్ చాలు మీ జీవితాంతం నా కోసం ఉండడానికి. నేను బతుకున్నంత కాలం వెయ్యాలి, ఇంకా ఇప్పుడంటే వేయలేరు. కానీ గసుంటు రోడేసి ఆ భూములకు కోటి రూపాయల ధర తెస్తే నన్ను ఆగుల పెడుతుంది. బస్సుల మనోడ కాంగ్రెస్ అడుగుతూ ఆ బస్సులు ఆ బస్సులలో మోసపోయి మీరు ఇట్లా అయిపోయారు. ఇంకా ఊరుకు బస్సు వస్తలే అని చెప్తారు. అత్త అత్త యాదగిరి గుట్ట కోడలు వేపులవాడ మేము మొగోళ్ళం వండుకోలేదు. మా బతికిట్లు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం మనవాడ. అత్త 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 వేములవాడ నువ్వు కొండగట్టు. ఇక మేము ముసలోడు కావాలి అందుకోలే, మేము అందుకు మా కథ మాకు ఇంటుగా మీరు ఏమనంటే దేవుణ్ణి మొక్కేస్తాం, వాళ్ళ కోసం మొక్కుతున్నాం రా, మీకోసమే మొక్కుతున్నాం. గంగల వాళ్ళనికి నన్ను ఓడగొట్టడానికి మొక్కుతున్నాం. ఆ బస్సులు ఇత్త పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయం అట. గీడోడ నాకు ఇట్లా వచ్చి మీతో మాట్లాడిన ఉన్నాడా? కాంగ్రెస్ వాడు బీజేపీ ఉన్నాడా? మీ పెళ్ళిళ్ళకు పేరెంటలకు వచ్చిండా? మీ బతుకమ్మలకు వచ్చిండా? మీ బతుకమ్మ చీరలు ఇచ్చినప్పుడు వచ్చిండా? మొన్న నేను ఇచ్చినప్పుడు ఇచ్చిండా? గరం గరం కట్కలు వేసుకొని వచ్చిరా పొద్దున? గరం గరం వండుకొని నాకు నా కట్క పని చేయరు. ఆ వచ్చిన వాళ్ళు బాగా పెట్టిరు నాకు కచ్చలలో తీసుకొచ్చి నీకు రాలేదు. యాడన్నొక్కలు రానోళ్ళు ఉంటే కయ్యమాళ్ళు. ఆ పింఛన్లు వస్తే 1700 మంది ఇచ్చిన వాళ్ళు అర్రల వండు, రానోళ్ళు నా మూతి కాడ కయ్యం పెట్టు. నేనేం తప్పు ఎత్తినా? బైపాస్ రోడేసుడు తప్ప, లోపట్లకించి రోడేసుడు తప్ప, నందిపేటకు రోడ్డు ఉట్టించుడు తప్ప, కట్టగడ దేవుడి గుడికి పైసలు ఇచ్చుడు తప్ప, మున్నూరు కాపాలకు 5 ఎకరాల్లో ఫంక్షన్ హాల్ కట్టించుడు తప్ప, ఏ బిడ్డ పెళ్లి జరిగిన పుకాట్లు అయితలేదా? అది లేకపోతే ఇంక మంచిగా ఉంటుండే. మున్నూరు కాపులకు 2 లక్షలు అవుతుండే, మంచిగా అవుతుండే. మీకు అట్లకు బోనస్ వచ్చిందా? మరి కరెంట్ వచ్చిందా? కరెంట్ ఇప్పుడు 10 గంటలకు పోయి పని చేసుకొని పోతా అంటే ఈడు ఈ మురళీగాడేమో 11ంటికి పంపుతుండే ఎండల. ముసలి 2 నిమిషాలు వంట అనగానే కరెంట్ ఉంటుందా? మంచిగా అయింది మీకు. రాత్రి దోమలు కుడుతున్నాయా? మంచిగా అయింది. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి, వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. కాంగ్రెస్ వచ్చి జీవన్ రెడ్డి అయితే నీళ్ళు ఇస్తుండు. వెల్మల్ గ్రామంలోని ఏ ఒక అక్క చెల్లె భార్య భర్తల మధ్య కొట్లాట కావద్దు, ఇంటింటికి నల్లా తిప్పితే నీళ్లు రావాలని చెప్పి ప్రతి గల్లీలో మీ గల్లి గల్లీకి తిరిగి మీ అందరి ఇళ్లకు పైపు లైన్ వేసి ఆడోళ్లకు బాధ కాకుండా ట్యాంకర్ల దగ్గరికి తిరగకుండా బోరింగ్ కొట్టకుండా మీకు నీళ్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇప్పుడు దబ్బేసిపోతా సప్పుగా కాడ. మరి ఓడగొట్టిండు, నీళ్ళు ఇస్తే ఓడగొడతావా? బైపాస్ రోడ్ ఇస్తే ఓడగొడతావా? పింఛన్లు ఇస్తే ఓడగొడతావా? రైతు బంధు ఇస్తుండా? రైతు బంధు ఏమో మనది, భరోసానట ఇంకా 15,000 ఇస్తా. ఇంకా పెద్దవకి ముసలి సంచి, నీ సంచి ఏంటి? పెద్దవకిత్తా పెద్దవకిత్తా నీ సంచి ఇయ్యు. ఇలా 4,000 పెద్దవై, 4,000 పెద్ద అమ్మాయి, పెద్దవకిత్తా పెద్దవకిత్తా ఉన్నాయి దులుపుతున్నా. అబ్బా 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 లవ్ పడుతున్నాయి, మంచిగా అయింది, పడేస్తా ఇటు. 2,000 ఇస్తామే తల్లి అంటే 2,000 కాదు జీవన్ రెడ్డి కేసీఆర్ ఎట్లన్నా 2,000 ఇస్తుండు, మాకు 4,000 ఇస్తాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బీజేపీ 4,000 ఇస్తాడు. పెద్దవకు అవ్వకు పువ్వు పెట్టాడు, చిన్నవకు బంగారు గాజులు ఇస్తాడా? 70 ఏళ్ళు ఆడే కదా మునిగే, 40 ఏళ్ళు ఆడే కదా కాంగ్రెస్ వాడు, చేయి గుర్తూనే ఉండే కదా అంతకు ముందు పెట్టిండ బంగారు 200 ఇచ్చిండు. ఆడిచ్చిన పింఛన్ నందిపేట పోతే 50 రూపాయలు ఆటో కిరా, ఈడికి వస్తే 50, మళ్ళా పోతే ఆకు ఒక్క పొడి రాంగా ఆకులు కొనుకొచ్చుకుంటా అయిపోతుంది. అల్లికి అల్లి అల్లికి అల్లి పూజకు పూజ, అవి మంచిగా ఉంటాయి మీకు. ఇప్పుడు మంచిగా ముసలోడు కళ్ళుకు పైసలు, ఐతారం ఐతారం చికెను, మన్మడత్తే 500, మన్మడాలత్తే 500 ఇచ్చి సంచి నింపేసరికి ఇవి ఎట్లున్నా 2,000, ఆడు 4,000 ఇస్తారట కదరా, 4,000 వచ్చినాయి. మొగులకు ముఖం పెట్టి ఇంకా పెద్దవగిత్తా పెద్దగిత్తా మళ్ళా ఇట్లా పట్టు అవును సార్ తీసుకుంటా పోతా, నా 8,000 తీసుకొని పోతా. నీ ఆశకు అంతు లేకుండా 4,000 ఇస్తాను కానీ అట్టుకుంటాను. అరే జీవన్ రెడ్డి నాకే ఇచ్చిండు, నా మొగడు కురిస్తాడట 70 ఏళ్ళల్లా. ఆశ పడ్డది. తెలంగాణలో పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయం. ఇక మహాలక్ష్మి ఇత్తా, తల్లికిత్తా, బిడ్డకిత్తా, కోడలికిత్తా. ఒక ఇంట్లో ఎంతమంది ఆడోళ్ళుంటే అంతమందికి గవర్నమెంట్ ఉద్యోగులు అసలు వచ్చిన 2,500 ఇస్తాను. ఇచ్చిందా? ఏ పడ్డాయి పడ్డాయి. మీరు అన్ని సంచులలో పెట్టుకొని చెప్తలేరు నాకు. మరి చెవులకు ఎందుకు కట్టుకున్నారు ఇల్లు అంటే ఎండకు కాదు, బంగారం కనబడద్దని రేవంత్ రెడ్డి.
బూడీలు కొత్త కొత్త ముక్కు పుల్ల, ఇగో ముక్కు పుల్ల కొత్తది, కాంగ్రెస్ ముక్కు పుల్ల. ఇగో బూడీలు చేపించుకుంది, బూడీలు అదొకటి. ఇక రైతులకు బోనస్ ఓట్లకు ఇచ్చిండా? డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ ఇస్తా, మల్లయ్య దేవుడు గుడి పెట్టాను, ఇచ్చిండా? మంచిగా అయింది మీకు. నమ్మి నమ్మి అంగడి పోయారు, అటే వీకి. ఇక స్కూటీలు బిడ్డలకు ఇప్పుడే బంధులు వచ్చినాయి కదా స్కూళ్ళకు, అన్ని స్కూటీలు వచ్చినట్టే కానీ మీ ఊరికి బిడ్డలు తీసుకొని వచ్చిరట. ప్రతి బిడ్డ బస్సు మీద ఎక్కద్దు, అవ్వ మీద ఆధారపడద్దు, పాప మీద ఆధారపడద్దు, స్కూటీలు కొనిస్తా. కొనిచ్చిండా? ఆడికి కట్ట మీద పెట్టచ్చు, అవే ఉన్నాయి, నంబర్ ప్లేట్లు లేవు, అన్ని కొత్తవి ఉన్నాయి 4 నెలల కిందట. నేను గిన్ని రోడ్లు వేసి అన్ని వేస్తే ఆయన నన్ను తీసుకొచ్చి షెర్ల పెట్టి నా ఫోన్ ఇయ్యరా బాబు, ఏది ఫోన్ ఒక్క నిమిషం వినిపించిపోతా. 8:30కి అటెండెన్స్ తీసుకొని ఇప్పుడు ఓన్లీ అయినాక మీటింగ్ ట్రాక్టర్ బిక్టర్లనే కొత్త ట్రాక్టర్ లేకురువా, అదొద్దు కాలు పోవుడు, మళ్ళీ ఆయన డబ్బులు నింపుడు పెట్టద్దు, ఎక్కించుకోవను కానీ మళ్ళీ నింపాం. ఇప్పుడు మాట్లాడినా కదా ఎప్పుడు అవుతుంది, మాట్లాడినాక చేస్తుంటే ఎగురుతుంది. అట్లా నేను పని చేస్తే ఆడు కొట్టేసాను, నువ్వు మాట్లాడితే మాట్లాడుకో, ఇంకా మేము చేస్తామంటే చేసుకో. వచ్చింది ఏం చేస్తావు, గంగల కోత నీ కొడుకుని నీ బిడ్డనైతే సచ్చినా బతికినా ఈయనే ఉండాలి కదా, ఓడిపోయినా గెలిచినా ఈయనే ఉండాలి కదా. మీ మధ్యలో ఉండేటోని నేను, మీ మంచి చెడులకు ఉండేటోని. మీరు ఒకటి ఆ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలన్నీ, ముఖ్యమంత్రి మాట్లాడిన అన్ని ఒకసారి వినిపిస్తా, ఒకటేసారి 2 నిమిషాలు విని. గంగలకు పోయి తెచ్చుకో, నీ వాడు ఇస్తాడు, మీరు తెచ్చుకుంటారు. 4000 వస్తాయి, నేను చూస్తా. మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, నన్ను గెలిపి. ఒక్క చీరన్న దిక్కులేదు నాది ఇంట్లో. నీ 6000 చీరలు ఎటుపోయినాయి? పండుగ కట్టుకుంటారా? వీళ్ళు ముందే చెప్తే ఇలా కట్టుకొచ్చుకుంటే నా కళ్ళతో చూస్తుంటే కదా.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో.
వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లలు చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ నౌకరీ చేసిన ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల 2500 రూపాయలకు ఈ ఆడబిడ్డలకు మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో 2500 వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది 12,000. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడతారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
వచ్చినాయి స్కూటీలు? ఏం రావు, సల్ల ప్యాకెట్ తాగి సల్లబడు నెరవడ గుర్రి మళ్ళా గెలిపిర్రి. బాజిరెడ్డి గోవర్ధన్ మన ఎంపీ అభ్యర్థి, ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ తెచ్చిన వ్యక్తి. ఇలా తెలంగాణ పేరున్నదంటే అదే ఉన్నది. ఇలా మనం ఇంత మంచిగా బతుకుతున్నాము, భూమిలో మంచిగా పంటలు పండుతున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వచ్చినాయి. మొన్నటిదాకా అంటే 10 ఏళ్ళ కరెంట్ పోయిందా? ఇప్పుడు కొద్దిగా అలసిపోయి ముసలి కొద్దిగా నిలబడి పంట అంటే ఉన్నదా పంట? గంగలకు మంచిగా రాత్రి కరెంటు పోతుందా? దోమలు కుడుతున్నాయా? మంచిగా ఇంకా కుట్టాలి బాగా. అప్పుడు ఇది మనది రెండో గుర్తు. ఒకటో నంబర్ వద్దు, ఒకటో నంబర్ వద్దు, ఒకటో నంబర్ వద్దు, రెండో నంబర్ మీద నొక్కు. అర్థమైందా? రెండో నంబర్ మీద గుర్తు కాదు. ఒకటో నంబర్ వద్దు, మనదేం గుర్తు? మీ అందరికి ఫంక్షన్ కట్టించిన కోట్ల రూపాయలు పెట్టి భూమి అమ్మి 5 వేల భూమి గీడ మున్నూరు కాపులకు 5 ఎకరాలు, ఇక్కడ పద్మశాలిలకు ఈ మాలలకు ఏం రాజా నిలేడే మాలలకు మాదిగలకు కౌలుపూర్లు రైతు ఫారంలో కడుతుంది, అత్తిరి పోతిని చీ ఉన్నాయి అన్ని పెడితే తోడ పుట్టిన అన్నదమ్ముడు కూడా మీకు ఇంట్లో ఎత్త పెట్టిందో లేదు.
తోడ పుట్టిన అన్నదమ్ముడు, తోడ పుట్టిన అన్నదమ్ముడు కూడా మీకు మెత్తలేను. నేను తీసుకుపోయి ఫంక్షన్ కట్టించి అవి కోసి ఆటలు కోసి పెట్టి పువ్వు పెట్టి మళ్ళా ఇంత నెరవేరుతారు. గ్యాస్ ఖరాబ్ అవుతుంది, గ్యాస్ 900 కావాలా 1200 కావాలని అన్ని కట్కలు ఇచ్చి గరం గరం వండుకుంటారు. నన్ను గంగలో పెడతారు. జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. అన్నట్టు బీజేపీ వచ్చింది. బీజేపీ కూడా గంజాయి తాగేటోడు, ఆడు కళ్ళు తాగిన కోతి లెక్క మాట్లాడా? ఆడు ఎట్లా మాట్లాడతాడు? కేపాల్ లెక్క మాట్లాడు. ఆరుమూరు పాలు కేపాల్ అడిగి తేడా ఉందా? ఇది సిద్ధులగుట్ట గుహలు కట్టించిన పైసలు నేను ఇయ్యలేను. ఈ బైపాస్ రోడ్ ఆలు నేనే ఇయ్యలేదా? వెల్మల్ బైపాస్ రోడ్ ఇయ్యలేదా? నందిపేటలో ఎంత పెద్ద రోడ్లు వేసిన అంగడికి పోయినప్పుడు చూడలేరా రోడ్డు? కాదు, బీజేపీ వేసి ఈ రోడ్లు నేనెత్తే ఆ రోడ్ల మీద పోయి ఆడుకోటే ఏం చేయాలి ఇక. సరే, జై తెలంగాణ. వెల్మల్ గ్రామస్తులందరికీ నాకు బాగా నమ్మకం, మళ్ళా నన్నే గెలిపిస్తారు, కడుపులో పెట్టుకుంటారు, కాపాడుకుంటారు. తల్లికి కూడా ఒకరోజు కోపం వస్తే చెంప మిగించుకుంటారు. వెల్మలలో కోపం వచ్చింది నన్ను ఓడగొట్టారు, మళ్ళీ గెలిపిస్తారు. కొడుకులు కదా, ఎల్లగొడతారా? ఎల్లగొడతారా? కడుపులో పెట్టుకొని కాపాడుకుంటారు, కాళ్ళే నచ్చి దండం పెట్టుకుంటా పోతారు, అంతే కదా. పనులు కూడా ఏం లేవు వాళ్ళకు. గెలిచినోడు వాడు అవ్వలేదు, వాడికి పాప లేదు, వీడి ప్రభుత్వం లేదు. వీడు వినయ్ రెడ్డి గారికి వాడిదేమో కేంద్రం, వాడు ఆడు గుడులో మసీదులో ఆడు మాట్లాడతాడు. ఈ ఆడిపోలు గంగల ఇప్పుడు మీరు అనాథలు అయిపోయారు. సీఎం రిలీఫ్ ఫండ్లు అయినా దవాఖాన్లు అయినా ఎటు పోతారు? అంతకుముందు మా వాళ్ళు సావ కొడుతుంది, పోతనా రామ రాజా గంగా లింగ అనుకుంటే తెచ్చింది దేవేందర్. సీఎం రిలీఫ్ ఫండ్లు, దవాఖాన్లు, ఎల్ఓసీలు ఇప్పుడు వాడి దగ్గరికి పోతారు. ఆడికి అవ్వలేదు, వీడికి పాపలేదు, అంతేనే కదా. బంద్ అయినా మంచిగా. జై తెలంగాణ. అయినా నేను బతుకున్నంత కాలం వెల్మల్ గ్రామస్తుల కోసం, మీ మంచి చెల్లెలు, మీ దావకాలలో, మీ ఆపరేషన్ల కోసం, మీ పెళ్లిళ్లకు, పేరెంటాలకు మీ మధ్యలో ఉంటా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక చేతులెత్తి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ. వెళ్ళు, గడ్డపరలు లేవు, ఏం లేవు, ట్రాక్టర్ పోరి మురళి మళ్ళా పోయినాక అంగిపించారు నాయన. ఇప్పుడు ఎప్పుడే మాట్లాడినా కదా, 8:30 అయిపోయింది కదా. నడురు, అటెండెన్స్ తీసుకొని నడురు, లేవరు లేవరు లేవరు, వెళ్ళిపోరు. జై తెలంగాణ. సల్లపక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అట్టండు. సల్లపక్కన రా. ఉన్నాయా అమ్మేసుకొచ్చిర్రు అటే. ఏమోరా బాబు ఇట్లా చేసి ఇట్లా చేసి ఆగమైపోతారు. మా డ్రైవర్ గారిని అంటున్నా, ఆనే కూర్చోరు, లైన్ పెట్టిస్తాము, ఆడ కూర్చున్న వాళ్ళు ఆడనే ఉండాలా? ఏ ఒక పని చేస్తాం, మే ఏ వెల్మలలో నేను రెండు ఊర్లు తిరగాల, వెల్మల నాయలకు హ్యాండ్ ఓవర్ చేసిపోతాం.
ఏమిది?
బంద్ చేయనా? వద్దు.
మనదేం గుర్తు, మనదేం గుర్తు. దయచేసి ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చోరు, మీ నాయకులందరూ ఇస్తారు, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా. నడుస్తున్నా ఇచ్చారా? డబ్బాలు ఏడున్నాయిరా? ఏడున్నాయిరా? సల్లలు అదే అట్లే మీ ఊరల కానీ మీరు ఒకళ్ళు ఫస్ట్ అట్లా చేయకూడదు, అట్లే కూర్చోరమ్మా, మీరు కూర్చోరు. అందరికీ 800 మంది వచ్చిన అందరు ఉండన్నా. ఏ ఆగురు ఆగురు ఆగురు, ఎక్కడ ఎక్కడ ఏ ఎక్కడ పక్క. అరే ఎన్ని బ్యాగులు ఉన్నాయి రే? కాడ కాదు, కాడ కాడ ఒక్కొక్కటి తీసుకోర్రి. ఏ ఒక్కొక్కటి తీసుకోకపోతే మీకే రావు. నేను 800 తెచ్చిన. ఏ ఆగురే. అరే గుంజుకుడు ఎట్లా గిట్లా నీ ఇట్లా వేసి ఇట్లా వేసే ఇల్లు పుచ్చుకున్నారు. గ్రూపులలో కూర్చోరి, అందరికి వస్తాయి. మీరే వాళ్ళు ఎందుకు?
ఎక్కడ గ్రూప్ కూర్చోరి, వాళ్ళకే వస్తాయి అవి. దయచేసి మీరు వంచకురి, గ్రూప్లలో కూర్చుంటారు. దయచేసి గ్రూప్ల కూర్చోరు, ఎక్కడ అక్కడ.